జై మాత. దేవి నవరాత్రుల ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి గారికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం రండి. మహాలక్ష్మి గారికి ఎంతో ఇష్టమైనది తీపి పొంగలి. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. అది కూడా చాలా రుచికరంగా అద్భుతంగా చేసేసుకుందాం రండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో బియ్యం కూడా తీసి బాగా కడుక్కొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి మొత్తం దోరగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అదే కప్పుతో 5 కప్పులు వాటర్ వేసి దగ్గరగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే 3 విజిల్స్ పెట్టి ఆపేయండి. తర్వాత ప్రసాదం గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని కిస్మిస్లు, కొన్ని పప్పు పలుకులు వేసి దోరగా వేయించి పక్కన పెట్టేసుకొని దానిలోనే కొంచెం బెల్లం తురుము వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. ఒక తెరలు వచ్చిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకుని ఉంచిన కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసి బాగా కలుపుకొని ఉడికించిన అన్నాన్ని కూడా వేసుకొని దగ్గరగా కలుపుకోవాలి. ఇలా దగ్గరగా పాకం వచ్చేంత వరకు కలుపుకొని కొంచెం యాలకుల పొడి, చిన్న పచ్చికర్పూరం వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తీపి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన పొంగలి. శ్రీ మహాలక్ష్మి దేవి గారికి పాటించవలసిన మంత్రం శ్రీం హ్రీం హైం మహాలక్ష్మియే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి గారికి ఇష్టమైన రంగు నిండు గులాబీ రంగు అంటే చాలా ఇష్టం అంట. కుదిరితే అష్టోత్తరం, మహాలక్ష్మి శతనామావళి అష్టకం కూడా చదువుకోండి, చాలా మంచిది. అమ్మవారికి గులాబీ పూలతో పూజిస్తే ఎంతో ప్రీతికరం చెందుతారు. జై మాత.